సంజన మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. నా వల్లే కదా వదినకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. కానీ నేను చెప్పాలనుకుంటే ఒట్టు వేసి నన్ను ఆపింది వదిన. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదంతా ఎటు వెళ్తుందో కూడా తెలియట్లేదు. నిజంగానే అన్నయ్య కోపంలో మనీష మెడలో తాళి కట్టేస్తే ఇక వదినకు అన్నయ్యకు ఎలాంటి సంబంధం ఉండదు. ఆ తరువాత నిజమేంటో చెప్పినా అప్పుడు మనీష వదిన దగ్గరికి రానివ్వదు, పంపించదు అన్నయ్యని. అప్పుడు వదిన చాలా బాధపడుతుంది. అలా జరగడానికి వీల్లేదు. వదిన నేనేమైపోయినా పర్లేదు, కానీ నీ జీవితం మాత్రం బాగుండాలి వదిన. అలా జరగడానికి వీల్లేదు వదిన. అన్నయ్య తీసుకునే ఒక్కో కండిషన్లో ఒక్కొక్క కోపం కనిపిస్తుంది. నీ మీద ఉన్న కోపం బయటికి ఉగ్ర రూపంలో కక్కుతున్నాడు. కానీ నువ్వేం తప్పు చేయలేదన్న నిజం అన్నయ్యకి తెలిస్తే అప్పుడు నీ స్వభావం ఏంటో నీ మనసేంటో అన్నయ్యకి తెలుస్తుంది అని మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. వెంటనే వెళ్ళి అన్నయ్యకి చెప్పేస్తాను అని విధంగా అనుకుంటూ వెంటనే సంజన మిత్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఏంటి సంజన ఇలా వచ్చావేంటి? అన్నయ్య నీతో ఒక విషయం మాట్లాడాలన్నయ్య. ఏంటి సంజన అది? ఏ విషయం మాట్లాడాలి? వదిన గురించి. ఏంటి వదిన గురించా? లక్ష్మి గురించి నువ్వేం మాట్లాడాలి? వదిన ఏం తప్పు చేయలేదని నీకు తెలియాలన్నయ్య. ఏంటి సంజన ఏమంటున్నావు? లక్ష్మి తప్పు చేయకపోవడం ఏంటి? ఆల్రెడీ లక్ష్మి తప్పు చేసింది, అది అందరికీ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ నువ్వు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. లేదన్నయ్య, వదిన అసలు తప్పే చేయలేదు. అసలు వదిన వదినకు కడుపు ఉంటే కదా అన్నయ్య, వదినకు కడుపే లేదన్నయ్య అని విధంగా అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతారు. అవునన్నయ్య, అసలు అభాషణ అయింది వదినకు కాదు నాకు. ఎక్కడ నా పేరు బయటికి వస్తే అందరి ముందు నేను చులకనవుతానని తన మీద నింద వేసుకుందన్నయ్య. కానీ వదినను నువ్వు ఇప్పటికీ కోపంగా చూస్తున్నావు, కానీ వదిన మాత్రం నా కోసం ఇదంతా చేసింది. ఇప్పుడు కూడా నిజాన్ని బయట పెట్టకని మాట తీసుకుందన్నయ్య. కానీ మీరిద్దరూ ఇక జీవితాంతం కలిసి ఉండరు అని అనిపిస్తే నాకు భయంగా ఉందన్నయ్య. వదినకు నువ్వంటే పిచ్చి ప్రేమ, నువ్వు లేకుంటే చనిపోతుందన్నయ్య, చనిపోతుంది. కానీ సంజన వేరొకరిని పెళ్లి చేసుకుంటుంది కదా అన్నయ్య.
నిజం బయటికి రాకుండా ఉండాలని ఏం చేయాలో అర్థం కాక వదిన ఇలాంటి నిర్ణయం తీసుకుంది. కానీ వదినది మాత్రం ఎలాంటి తప్పు లేదన్నయ్య. వదినని అర్థం చేసుకో అన్నయ్య, మళ్ళీ నీ భార్యగా నువ్వు తీసుకొనిరా అని ఈ విధంగా అంటూ ఉంటే మిత్ర ఆలోచిస్తూ ఉంటారు. కానీ సంజన, ఇప్పుడు నేను ఏం చేయలేను. ఇప్పుడు నేను ఎలా పెళ్ళాపగలను? ఎలాగైనా సరే నాకు లక్ష్మికి గడువు తేలిపోతే అప్పుడు ఎలాగైనా నేను మనీషాను పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏమని చెప్పి ఆపు ఆపుతాను? ఇప్పుడు నేను ఏం చేయలేను అని సంజనతో మిత్ర అనేసి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి అన్నయ్యకి నిజం తెలిసినా కూడా అలా వెళ్ళిపోయారు అనే విధంగా మనసులో అనుకుంటూ సంజన బాధపడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పెళ్ళి జరిగితే ఇక అంతే సంగతి అని మనసులో సంజన కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఆంటీ ఇంకొద్ది క్షణాల్లో నాకు మిత్రకు సంబంధం ఏర్పడబోతుంది. ఎలాగో లక్ష్మితో శాశ్వతంగా తెగదింపులు అయిపోయాయి. ఇక నాతో బంధం ఏర్పడబోతుంది. దీనంతటికీ కారణం ముఖ్యంగా చెప్పాలంటే మా అమ్మ, అలాగే మీరంటే. మీరు లేకపోతే నేను ఇక్కడి వరకు వచ్చేదాన్నే కాదు. నాకు చాలా సంతోషంగా ఉంది. మనీషా, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నువ్వే ఈ ఇంటి కోడలు అవ్వాలని నేను ఎప్పటి నుండో పరితపిస్తున్నాను. కానీ ఈ లక్ష్మి రావడం వల్లే ఇలా జరిగింది. అసలు మిత్ర మిత్రకు గండాలు లేకపోతే అసలు నా లక్ష్మి ఈ ఇంట్లో అడుగు పెట్టేదే కాదు అని దేవయాని చెప్తూ ఉంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, జరిగిపోయిన గతాన్ని మళ్ళీ తవ్వుకోవటం. సరే అమ్మ మనీషా, ఇక మనం కళ్యాణ మండపంకి బయలుదేరాలి. ఆల్రెడీ మిత్ర సంజయ్లు పెళ్లి మండపానికి చేరుకున్నారంట, పద మనం వెళ్దాం అనే విధంగా అంటూ ఇక వెంటనే అరవింద అందరు కలిసి కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. ఇక వెంటనే వరుడు రూమ్లో మిత్ర, వధువు రూమ్లో లక్ష్మి ఉంటారు. అంతలో పంతులు గారు వస్తారు. అయ్యా త్వరగా వరుడిని తీసుకొని రండి అని అనగానే మిత్రను సంజయ్ని తీసుకుని వచ్చి పెళ్లిపీటలపై కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. బట్టలు ఏమైనా పెట్టాలనుకుంటే త్వరగా బట్టలు పెట్టండి అని అనగానే అరవింద, జయదేవ్ మిత్రకు బట్టలు పెడతారు. ఇక మరోవైపు సంజయ్కి కూడా బట్టలు పెట్టగానే త్వరగా వెళ్ళి మార్చుకుని రండి బాబు అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్ళగానే అంతలో దేవయాని అదంతా చూస్తుంది. మనీషా, ఇదే సరైన సమయం, మనం ఇప్పుడే సంజయ్తో మాట్లాడాలి. అవునంటీ, మీరు త్వరగా వెళ్ళండి, ఎవరైనా వస్తున్నారో లేదో నాకు చెప్పండి ఆంటీ, నేను మిగతా కథంతా నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ సంజయ్ రూమ్లోకి వెళ్ళగానే, సంజయ్ ఏంటండి మీరు ఇలా వచ్చారేంటి? నీతో పని పడింది అందుకే వచ్చాను. ఏంటది? ఏదైనా చెప్పాలనుకుంటే సూటిగా చెప్పండి. సూటిగా చెప్పడానికే వచ్చాను. ఏంటి మనీషా గారు, మీరు లక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నారా? ఇంకొద్ది క్షణాల్లో అదే జరగబోతుంది కదా. కానీ తాళి కట్టే క్షణాల్లో సంజయ్ నువ్వు తాళి కట్టవు కదా, నువ్వు ఒక ఫేక్ పర్సన్ అని నాకు తెలుసు సంజయ్ అని మనీషా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకోవటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా నీ యూఎస్ఏ ట్రిప్ ప్లాన్ నేను ఓకే చేస్తాను. కావాలంటే ఇదిగో ఈ టికెట్స్ చూడు. నువ్వు బిల్ గేట్స్తో మీటింగ్ ఏర్పాటు చేసిన ప్రతిసారి క్యాన్సిల్ అవుతూనే వచ్చింది. కానీ ఈసారి మాత్రం నేను ఏర్పాటు చేస్తాను. ఏంటండి నిజంగా చేస్తారా? లైఫ్ సెటిల్ అయ్యేలా చేసేస్తాను. కానీ మీరు నాకు ఒక్క హెల్ప్ చేసి పెడితేనే నేను అలా చేయగలను. ఏం చేయాలో చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. మీరు తాళి కట్టే సమయంలో పీటలపై నుండి మీరు లేవటం కాదు, లక్ష్మి మెడలో నిజంగానే తాళి కట్టాలి అని అనగానే, సరే అండి ఖచ్చితంగా అలాగే చేస్తాను. కానీ నేను తనకి ఒక బ్రోలాగా, తను నాకు సిస్టర్ లాగా అని ఆల్రెడీ చెప్పేశాను. ఇది కరెక్ట్ కాదు కదా. హ్మ్, ఎలాగో లక్ష్మితో నీకు పెళ్ళయ్యాక నువ్వు అమెరికాకు వెళ్ళిపోతావు. అసలు నీకు తనకి సంబంధమే ఉండదు. మళ్ళీ తన ఇంటికి తాను వెళ్ళిపోతుంది. ఎవరినో ఒకరిని చూసి కట్టపెడతారు, అయిపోతుంది కదా. దానికి నువ్వు ఆలోచించడం దేనికి? బాగా ఆలోచించుకో. అలా చేస్తావో ఇలా చేస్తావో ఇక నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. నువ్వే నిర్ణయించుకొని చెప్పు అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే, ఆగండి మనీషా గారు, మీరు చెప్పినట్టుగానే లక్ష్మి మెడలో తాళి కడతాను, కానీ నేను వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయండి అని విధంగా చెప్పగానే వెంటనే సరే సంజయ్ అని విధంగా అంటూ మనీషా అక్కడ నుండి దేవయాని దగ్గరికి వెళ్ళగానే మన ప్లాన్ సక్సెస్ అంటే అని విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర సంజయ్ పెళ్లిపీటలపై వచ్చి కూర్చుంటారు. ఇక వధువును కూడా తీసుకుని రండి అని విధంగా చెప్పగానే ఒకవైపు మనీషాని మరొక వైపు లక్ష్మిని తీసుకుని వచ్చి పెళ్లిపీటలపై కూర్చోపెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మనీష మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. ఇక మిత్రకు మాత్రం సంజన మాట్లాడిన మాటలే గుర్తు చేసుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ పెళ్లిని ఎలా ఆపాలో కూడా తెలియట్లేదు అని విధంగా అంటూ ఉంటే అదే సమయానికి పంతులు భజంత్రీలు వాయించండి అని విధంగా అనగానే తాళిని మిత్రకు సంజయ్కి ఇవ్వగానే వెంటనే మిత్ర అలానే చూస్తూ ఉంటే, ఏంటి మిత్ర అలా చూస్తున్నావు, నా మెడలో తాళి కట్టు అనే విధంగా మనీష అంటూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే సంజయ్ నిజంగానే లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటే లక్ష్మి షాక్ అయిపోతుంది. వెంటనే సంజయ్ చెంప పగలకొట్టి పెళ్లి పీటలపై నుండి లక్ష్మి నిలబడుతుంది. అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు అరవింద వెంటనే, ఏమైంది లక్ష్మి, ఎందుకు సంజయ్ చెంప పగలకొట్టావు, ఎందుకు పెళ్లి పీటల నుండి లేచావు అనే విధంగా అరవింద అడుగుతూ ఉంటే, ఆంటీ ఒక్క క్షణం ఆంటీ, ఇప్పుడు తనతో వాదించడం కాదంటీ, పెళ్లి ముహూర్తం దాటక ముందే మూడు ముళ్ళు వేయించుకోవాలి. అవును మిత్ర, నువ్వేమీ ఆలోచించకుండా మనీష మెడలో తాళి కట్టు అని అరవింద అంటూ ఉంటే, ఏంటి మిత్ర ఇంకా అలానే చూస్తున్నావు, నా మెడలో తాళి కట్టు, తర్వాత వాళ్ళ సంగతి చూద్దాం అని ఈ విధంగా మనీష అంటూ ఉంటే మిత్ర మాత్రం తాళి కట్టకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏమైంది మిత్ర, తాళి కట్టకుండా అలా ఉన్నావేంటి? లక్ష్మి అలా ఎందుకు చేసింది? నువ్వు మనీష మెడలో తాళి కట్టడానికి ఎందుకు సంకోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే మిత్ర ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే మిత్రగారు, మనీష మెడలో తాళి కడతారా చెప్పండి అని విధంగా అంటూ ఉంటే వెంటనే మిత్ర బాధపడిపోతూ తాళిని అక్షంతల్లో వెయ్యగానే మనీష షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి, అసలు ఏంటి సంజయ్ గారు, మీరు ఏం చేస్తున్నారో మీకేనా అర్థమవుతుందా? మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు? మీరు మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను మీకు చెల్లెలి వరుస అవుతాను అని విధంగా అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి లక్ష్మి ఏమంటున్నావు? అప్పుడు వెంటనే నేను చెప్తాను మిత్ర అని అంటూ జయదేవ్ వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.